మనం ఫస్ట్ కలిసింది భానుచంద్రతో నువ్వు ఆఫీస్కి వచ్చినప్పుడు కలిసావు. ఒకటి రెండు సార్లు ఆఫీస్కి వచ్చారు. సినిమా చేస్తాను అంటే ముందు చేయనన్నా తర్వాత చేస్తాను. ఫస్ట్ డే షూటింగ్కి ఎగ్గొట్టి పారిపోయావు ఎందుకు? నేను ఇంటికి వచ్చి తీసుకొచ్చేదాకా రాలేదు నువ్వు, గుర్తుందా నీకు? ఫస్ట్ డే షూటింగ్ ఓపెన్ చేసాము, షూటింగ్కి రాలేదు. ఎందుకు రాలేదంటే లేడు సార్ ఇంట్లో అన్నారు. నేను మీ ఇంటికి వచ్చి తలుపులు కూడా తలుపులు వేసారు, నేను తలుపులు తీసి మొత్తానికి ముందు లేడైన తర్వాత వచ్చావు. ఏంటి అసలు కారణం ఏంటి?
ముందు అన్నయ్య, నేను ఒక యాక్టర్ అవుతున్నా అని చెప్పి ఎప్పుడు నేను అనుకోలేదు. అంటే తెలుగు పక్కన పెట్టండి, తమిళ్కి.
అవును, అసలు జనరల్.
ఎందుకంటే మా అమ్మగారు ఒక college principal, moral ethics, educational side ఆ టైపు.
అవును
నాన్నగారేమో బిజినెస్, ఇంకా దాంతో తిరుగుతున్నాడు. సినిమా ఇండస్ట్రీ కనెక్షన్ లేదు, బంధువులు లేరు, ఫిలిం ఇన్స్టిట్యూట్ అలవాటు లేదు, ఏమీ లేదు. సో ఫస్ట్ సినిమానే నాకు ఆయన కిట్టు మీకు తెలుసు, ఒక ఆటో మెకానిక్, ఒక గెరాజ్ పెడుతున్న వాడు వచ్చి నన్ను చూసి నువ్వు సినిమాకి పని అంటే అతను ఏం జోష్యం ఆయనకి ఉందో తెలియదు కానీ నువ్వు పనికి వస్తావు అంటే నేను ఎట్లా పనికి వస్తాను, పర్సనాలిటీ ఉంది అప్పుడు, సన్నగా కరాటే బ్లాక్ బెల్ట్ అంతా ఓకే, యాక్టింగ్ తెలియాలి కదా కిట్టు అదంటే, లేదు నీకు ఇప్పుడు ఉన్న విద్య చాలు, నువ్వు రా నాతో పాటు అని చెప్పి అంటే, లేదు నేను రాను, మా అమ్మగారు వదలరు, నేను అడుగుతా అని చెప్పి, నువ్వు సావు నువ్వు సావు చెప్పి పంపించాను.
అవును. ఉమ్, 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 ఉమ్. <laughs>
నేనేమో లోపల రూమ్లో దాక్కొని ఇతను అడుగుతుంటే రివర్స్ అవుతుంది అనుకుంటే అది ఉల్టా అయింది.
ఉమ్,
నాకేం అభ్యంతరం లేదు, సుమన్కి ఇష్టం ఉంటే చేయమని చెప్పండి, కానీ అతను నేర్చుకోవాలి కదా, అతనికి ఏం తెలియదు అది అంటే, ఈయనేమో లేదు లేదు తమిళ్లో నా ఇరికాలమ్మ నా పాతకరా అది ఇది అని చెప్పి మొత్తానికి ఒప్పుకున్నాడు. నేను బయటకు వచ్చి నువ్వేమంటున్నావు అని అడిగాను మా అమ్మని. అన్నది ఏంటి ప్రొఫెషన్ కదా అది, దాన్ని ఎందుకు నువ్వు ఒక ఇంకో యాంగిల్లో చూస్తున్నావు, అది ప్రొఫెషన్, అది నువ్వు ఇష్టం అని చెప్పింది.
ఉమ్,
అప్పుడు మళ్ళీ నేను బయట లాగి సరే నువ్వు ఉండయా అని చెప్పి మా ఫ్రెండ్ సర్కిల్తో అంతా చిన్న సిట్టింగ్ పెడితే, అంటే ఎవరు ఏంటంటే T R Ramanna direct, the first person who directed M G R and Sivaji Ganesan together, first and last person.
ఉమ్. అవును, అవును, అవును.
And banner అప్పుడు ఆయన టిఆర్ రాజకుమారి అది చేశారు, మంచి బ్యానర్ మంచి డైరెక్టరు వెళ్ళు అంటే సరే అని చెప్పి కిట్టుతో పాటు వెళ్ళాను డైరెక్టర్ని కలవడం.
అవును.
డైరెక్టర్ అప్పుడు సీటింగ్ మ్యూజిక్ సిట్టింగ్లో ఉన్నాడు, అదే పిక్చర్ స్విమ్మింగ్ పూల్ పిక్చర్కి.
ఓకే.
చూడంగానే ఇదిగో నా హీరో వచ్చేసాడు అన్నాడు.
ఉమ్, ఉమ్,
రావయ్యా కూర్చోయా అది ఇది అని చెప్పి అతను మాట్లాడిన విధానం, అతను నన్ను రిసీవ్ చేసుకున్నంత బాగా నచ్చింది. కానీ నేను చెప్పాను, సార్ పర్సనాలిటీ వేరే సార్, యాక్టింగ్ వేరే కదా, నాకు తెలీదు, నాకు నీకు ఎందుకు నువ్వు చెప్పు, నేను అన్నీ చూసుకుంటాను, నా క్యారెక్టర్కి నువ్వు correct suitable, police officer character C I D పిక్చర్లో, అంటే ఒక ఇంజనీర్ లాగా వస్తావు, తీరా చూస్తే you are police officer, ఒక మర్డర్ మిస్టరీ మీద కరెక్ట్ సూట్ అవ్వదు, నీ ఫైట్స్ గీట్స్ అంటే నీ ఇవన్నీ నాకు చెప్పారు, ఈ టైప్ ఆఫ్ ఫైట్స్ నాకు ఇప్పుడు కావాలి కొత్తగా తమిళ్, అంటే I'm talking seventy seven seventy సెవెన్లో అప్పుడే ఎంటర్ the dragon వచ్చి అంత మార్షల్ ఆర్ట్ ఇది ఉంది.
um. okay. ఉమ్, ఉమ్. అవును సార్, అవును సార్. ఉమ్.
సరే అండి నేను చెప్తానండి అన్నాను. ఎప్పుడు షూటింగ్ సార్ అన్నాడు. రేపు నుంచి షూటింగ్ అన్నాడు.
ఇదేంటి సార్, కనీసం ఒక వన్ మంత్ టైం ఇస్తే నేను ఏదో కొంచెం డ్రామా అది ఇది అంటే, నీకెందుకు డ్రామా ఇన్స్టిట్యూట్ అన్నీ నేనే, నన్ను నమ్ము అని చెప్పి నాకు ఇస్తే, ఇతను బయటకు వచ్చి లేదయ్యా అంటే, అప్పుడు నాకు నిజం చెప్పాలంటే ఫస్ట్ నాకు గాడ్ ఫాదర్ ఎవరంటే కిట్టు.
హ్మ్.
అంటే నా జీవితంలో ఒక ఆటో మెకానిక్ నా జీవితాన్ని మొత్తానికి తిప్పాడండి.
హ్మ్. మార్చేసాడు.
So I consider him as my godfather.
హ్మ్. సో
సరే ఓకే అని చెప్పి next day morning A V M studio వెళ్ళడం, మేకప్ రూము. మనకేమో ఈ మేకప్ అలవాట్లేదు.
హ్మ్.
ఆయన మేకప్ అన్నీ వేసేసి వెళ్ళిపోయిన తర్వాత నేను నాకేదో చెమటలు పెడితే నేను ఇట్లా తుడిచేసాను. ఆయన వచ్చి లబోదిహో. సో ఇట్లా step by step makeup room అయిపోయింది. Then came the dialogue. Dialogue by heart చేయాలి, ఒక పేజ్ డైలాగ్ పెట్టారు. ఏవిఎం స్టూడియోకి వెళ్ళి లోపల ఎంటర్ అయిపోతే ఆ లైట్లు సెట్ గిట్, అప్పుడు మిచ్చల్ కెమెరా పెద్ద ఇదేంటి భయంకరంగా ఒక చిన్న జనరేటర్ లాగా ఉంది అది.
అవును. హ్మ్. పెద్ద
ఇదంతా చూసి మార్కింగ్, ఇది దాటకూడదు, ఇది ఇటు రాకూడదు, ఆ లైట్ తీసుకో, ఈ లైట్, ఇది ఒక పరీక్ష.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆర్టిస్టులు వచ్చేసి కో ఆర్టిస్ట్ మేజర్ సుందరరాజన్, సురుళిరాజన్, మనోరమ, అశోకన్, అంతా పెద్దవాళ్ళు ఏడు మంది.
హ్మ్. హ్మ్. ఓహ్! హ్మ్.
ఏడు మంది ముందు నేను ఒక్కనే డైలాగ్ చెప్పాలి.
<laughs> హ్మ్.
నేను అన్నాను, సార్ కనీసం వాళ్ళు ఏదైనా ఒక డైలాగ్ అయినా చెప్పాలి కదా అంటే, ఈ షార్ట్ నువ్వు ఒకడే, నువ్వు ఎంట్రీ అవుతావు, ఒక్కొక్కరికి డైలాగ్ చెప్పుకొని వస్తావు, మళ్ళీ నువ్వు అవుట్ వెళ్ళిపోతావు, తర్వాత నేను మిడ్ షాట్ తీస్తాను అంటే it was like an exam for me.
ఆ!
సరే మా మదర్ ఫాదర్ బ్లెస్సింగ్, దేవుడు బ్లెస్సింగ్ తీసుకుని రిహర్సల్ చేశాను, బాగుందని లైట్ కొంచెం ఇటు అటు ఇటు అన్నాడు. So first take was okay, అంటే అందరూ క్లాప్స్ కొట్టి ఇది మామూలు రొటీనే కదా అనుకున్నాను.
okay. సూపర్. హ్మ్.
కానీ తర్వాత ఒక్కొక్కరు పిలిచి నీలో పొటెన్షియలిటీ ఉంది, your a raw guy, so you polish చేసుకో అని చెప్పి అట్లా కెరియర్ స్టార్ట్ అయ్యి, దాని తర్వాత ఫైట్స్ ఓకే వచ్చింది.
అవును. హ్మ్.
నాకు పరీక్ష సాంగ్ హీరోయిన్తో.
హ్మ్.
సో హీరోయిన్ ముట్టుకోవాలి, హీరోయిన్ కౌగిలించుకోవాలి, చేయాలి. నేనేమో ఉల్టాగా ఉంది అప్పుడు.
హ్మ్.
అప్పుడు డైరెక్టర్ వచ్చేసి, ఇదేంటయ్యా నువ్వేం రియల్గా ఏం రొమాన్స్ చేయట్లేదు, యాక్టింగ్ కదా, మాకు ఆ ఫీల్ రావాలి కదా, నువ్వు కెమెరా ముందు మీరిద్దరూ రొమాంటిక్గా ఉంటేనే నాకు అంటే ఏమో సార్ నాకు కొంచెం టైం పడుతుంది అది చెప్పి Sundaram master first Sundaram master blessing తీసుకొని, సుందరం మాస్టర్ ఈ సాంగ్ వరకు నేను మేనేజ్ చేస్తాను సుమన్, బట్ నువ్వు డాన్స్ క్లాస్కి డైలీ వెళ్ళాలి చెప్తే morning five to six dance class.
హ్మ్. ఆ! ఓహ్!
ఇంటికి వచ్చేసి అంటే మన తంగప్పన్ మాస్టర్, కమల్ హాసన్ మాస్టర్, అంటే తంగప్పన్ మాస్టర్ వైఫ్ మా మదర్ ఇద్దరు కాలేజ్ మేట్స్.
ఓహ్! అవును. ఓకే. ఓకే.
సో అట్లా ఒక పరిచయం.
హ్మ్.
సో ఆయన ఆశీర్వాదం తీసుకొని ఫైవ్ టు సిక్స్ ఇంటికి రావడం, స్నానం చేయడం, షూటింగ్ డైలీ సాయంత్రం. అప్పుడు మనకి ఏవిఎం చుట్టూ చాలా థియేటర్స్ ఉండేది, సినిమా తెలుగు, తమిళ్, మలయాళం అన్నీ ఉండేది.
అవునండి. అవును. అవును.
సో డైలీ ఒక సినిమా చూసి ఇట్లా టూ మంత్స్లో నేను నా యాక్టింగ్ని బ్యాలెన్స్ చేసుకొని పోతున్న సమయంలో నాకు మూడు ఇంకా మూడు ప్రొడ్యూసర్స్ వచ్చి నాకు అదే ఇంటింటి రామాయణ రీమేక్, ఇలా మూడు సినిమాలు రావడం, ఒప్పుకోవాలా వద్దన్నప్పుడు ఫ్రెండ్స్ అన్నారు, నువ్వు అడగట్లేదు కదా వాళ్ళే కదా వస్తున్నారు, నువ్వు ఒప్పుకో అని చెప్పి ఒప్పుకున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒప్పుకున్నాను. అప్పుడు కొంచెం ఒక ధైర్యం వచ్చేసింది. అంటే యాక్టింగ్ వరకు నాకు ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ వచ్చింది. కానీ ఈ మిగతా ట్రిక్స్, ఈ పాలిటిక్స్ ఇవన్నీ నాకు తెలియదు అప్పుడు.
<laughs> ఆ!
అమాయకుడే, నిజంగా అమాయకుడే, ఇప్పుడు కూడా అన్నీ తెలియదు, ఇంకో ఎయిటీ నైంటీ పర్సెంట్ వరకు.
అవును. హ్మ్. <laughs> ఆ!
సరే ఓకే అని చెప్పి అట్లా ఇంకా లైఫ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా దాని తర్వాత వన్ బై వన్ సినిమాలన్నీ వచ్చేసి బిజీగా ఉన్న నేపథ్యంలో నాకు భాను చందర్ నాకు తమిళ్లో
అవును.
కారైకుడి నారాయణ అని చెప్పి రైటర్, ఆయన పిక్చర్లో ఫస్ట్ నాకు పరిచయం.
హ్మ్.
సో ఫస్ట్ నాకు భాను భాను నాకు భానుకు జెల్ ఎందుకు అయిందంటే తను కూడా మార్షల్ ఆర్ట్స్, ఇద్దరు మార్షల్ ఆర్ట్స్ డిస్కషన్, ఫైట్ గీట్ చేసే రియల్ ఫైట్స్ అని చెప్పి అతను Suman you have to act in Telugu Suman అని చెప్తే నేను చెప్పాను, భాను నా first of all I'm not an actor, second thing ఏదో వచ్చాను చేస్తున్నాను, it's a different language, నాకు లాంగ్వేజ్ ఏమో తెలియదు, అక్కడ ఇండస్ట్రీలో నాకు ఎవరు తెలియదు, ఐఎమ్ నా I'm non local, ఇదన్నీ ఉన్నాయి భాను, ఏ ఇక్కడ ఉన్నావు వస్తాను, లేదు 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 నువ్వు ఖచ్చితంగా నువ్వు హిట్ అవుతావు అది ఆయన అతను ఎట్లా జోష్ అని చెప్పాడు నాకు తెలియదు.
హ్మ్. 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 <laughs>
సరే ఎవరి దగ్గర మా ఇట్లా భరద్వాజ్ ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్దాం, he will do martial art movie మీ దగ్గర స్టోరీ అదంతా వద్దు, మనకు ఇప్పుడు మార్షల్ ఆర్ట్స్ ఇది కదా దానికి వెళ్దాం అని చెప్పి అప్పుడు మీ దగ్గరికి వచ్చింది.
హుహుహు.
వచ్చిన తర్వాత చూశాను, రేలంగి నరసింహారావు గారు, ఇప్పుడు బిఎల్వి ప్రసాద్ అందరూ ఉన్నారు, పాప అతను ఏ లోకంలో ఉన్నాడు.
అవునవును.
అప్పుడు సరే చేద్దాం అని చెప్పి మీ దీంతో ఇంకా అంటే మీ ఇంట్రెస్ట్ మార్షల్ ఆర్ట్ ఇది కూడా అప్పుడు ఎవరికి మిగతా వాళ్ళకి ఏంటంటే రెగ్యులర్ సినిమాలు తప్ప దేని మీద ఇంట్రెస్ట్ లేదు.
అవును. హ్మ్.
So I cannot force myself కదా.
అవునవును.
సో మీరు ఒక మనిషి నాకు దొరికారు, though Relangi Narasimharao is not a person who knows martial arts, B L V Prasad కొంచెం యాక్షన్ గీక్షన్ అని మాట్లాడి దీంతో నేను సరే ఇంకా చేద్దాం అని చెప్పి ఒప్పుకున్నాను.
హ్మ్. అవును. యాక్షన్.
కానీ నాకు లాంగ్వేజ్ ఎప్పుడైతే నాకు కొంచెం ఇదైందో నాకు కొంచెం భయం స్టార్ట్ అయింది.
<laughs> ఆ!
ఎట్లా ఇది, నేను అందరి ముందు తెలుగు రాదు నాకు, ఇది ఎట్లా ఇది అని చెప్పి సరే ఇంకా కక్కలేక మింగలేక మొత్తానికి సరే అని చెప్పి ఆ రోజు అదే ఈ షూటింగ్ దీని వచ్చేటప్పుడు అది లైన్స్ చాలా చిన్నదే, కానీ ఇప్పుడు కొందరు అదే రాలేదు.
ముందు రాలేదు కదా! ప నేనొచ్చేదాకా రాలేదు. పారిపోయావు కదా! <laughs>
నాకు అప్పుడు ఏంటంటే వాళ్ళు డైలాగ్ రాసి పంపించారు.
హ్మ్.
రాసి పంపిస్తే ఇప్పుడు నాకు ఎలా తెలుగు అప్పుడు ఎలా ఉందంటే, ఇప్పుడు కొందరు ఈ పాటలు రివర్స్లో పాడతారు,
హ్మ్. అవును. <laughs>
రివర్స్లో పాడతారు తెలుసా పాట. నాకు అలా ఏదో ఒక లాంగ్వేజ్ నేను ఏదో చెప్తున్నట్టు నాకు ఒక ఫీల్ నాకు.
ఆ! భయమేసిపోయింది.
ఈ బ ఇప్పుడే ఇలా ఉంటే ఇంకెట్లా, ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత నాకు చాలా అవమానం జరుగుతుందని చెప్పేసి బెస్ట్ పని ఏంటంటే మనం అవాయిడ్ చేద్దాం. అప్పుడు సెల్ ఫోన్ లేదు కదా, ఫోన్ తీసి పక్కన పెట్టేసి ముందు వచ్చి తాళం వేసి వెనక నుంచి వచ్చి డోర్లు మూసి కూర్చున్నాను.
లేదు. లేదు.
దీని తర్వాత ఇంకా అక్కడి నుంచి మీ అప్పుడు I think గడ్డం ప్రసాద్ ఉన్నాడు మేనేజర్, ఆయన వచ్చి అరవడం, ఇంకా వేరెవరో వచ్చి అరవడం, తర్వాత మొత్తానికి దాని తర్వాత ఇప్పుడు మీరు ఇందాక అడిగారు చూసారు ఆ క్వశ్చన్, ఇంకా అక్కడి నుంచి మీ.
ఆ! గడ్డం. అవును. నేనొచ్చాను ఫైనల్‌గా.